హాయ్ అండి, welcome back to our channel Vara visheshalu. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో ఏంటంటే టమాటో నిల్వ పచ్చడి చేయబోతున్నానండి. మనకు సమ్మర్ అంటే ఇంకా ఏదో ఒక పచ్చడి చేసుకుంటూ ఉంటాం కదా, అలాగే టమాటో నిల్వ పచ్చడి చేయబోతున్నాను. దీన్ని పక్కా కొలతలతో అయితే మీకు చూపిస్తాను. వీడియోని అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మన ఛానల్ ఇంకొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది కదా. సో ఇప్పుడు టమాటో నిల్వ పచ్చడిని ఎలా చేయాలి, కొలతలు ఎలా తీసుకోవాలన్నది చూపించబోతున్నాను. ఫస్ట్ టమాటా పళ్ళు తీసుకోవాలి. ఇగోండి, నేనైతే 3 కేజీల టమాటా పళ్ళని తీసుకున్నాను. మనము పచ్చడి కోసం తీసుకున్న పళ్ళు ఇలా మంచి కలర్లో ఉండి గట్టిగా ఉండాలండి. పూర్తిగా కాయలాగా ఉండకూడదు, పూర్తిగా ముగ్గిపోకూడదు. ఇలా రెడ్గా ఉన్న పండు అనేది గట్టిగా ఉండాలి. అలా ఉంటేనే మనకి పచ్చడికి బాగుంటాయి. వీటిని అయితే బాగా కడిగేయాలి. కడిగేసి ఒక కాటన్ క్లాత్ తీసుకొని ఎక్కడ తడి అనేది లేకుండా బాగా తుడుచుకోవాలండి ఈ పళ్ళుని. ఇవన్నీ ఎక్కడ తడి లేకుండా బాగా తుడుచుకున్నాక మనము ఒక కాటన్ క్లాత్ పై వేసుకొని ఫ్యాన్ కింద అయితే ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఆరబెట్టాలి. ఇవి ఇలా పూర్తిగా ఆరిపోయాక మనం వీటిని కట్ చేసుకోవాలి. మనం కట్ చేసుకునే ముందు మనం తీసుకునే చాకు, ఈ కటింగ్ బోర్డు, ఈ పళ్ళెం ఏదైనా తడి లేకుండా నీట్గా తుడుచుకోవాలండి. తుడుచుకున్నాక ఈ టమాటా పండుని 6 లేదా 8 ముక్కలుగా మనం కట్ చేసుకోవచ్చు. ఇలా నిలువుగా కట్ చేసుకొని మొత్తం పళ్ళన్నీ ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్నాక వీటిని ఒక మూత ఉన్న ప్లాస్టిక్ డబ్బాలు అయితే వేసుకోవాలండి. మూత ఉన్నది అయితే మంచిది. మనం ఈ పళ్ళుని ఏంటంటే 3 రోజులు వీటిని ఇందులోనే మగ్గ పెడతాము, ఈ డబ్బాలోనే కదా, అందుకు మూతను తీసుకుంటే మంచిది. స్టీల్ వాటికంటే ప్లాస్టికు లేదా గాజు పింగాణివి అయితే మంచిదండి. నేనైతే ప్లాస్టిక్ డబ్బా తీసుకున్నాను. ఇదిగోండి, కట్ చేయడం అయిపోయింది. నేను తీసుకున్నవైతే 3 కేజీలు టమాటాలు కదా. 1 కేజీ టమాటా పళ్ళుకి 120 గ్రాముల ఉప్పు అయితే వేసుకోవాలి. ఇది సాల్ట్ కంటే ఇలా గడ్డ ఉప్పు వేసుకుంటే మంచిదండి పచ్చళ్ళకి. 1 కేజీకి 120 గ్రాముల ఉప్పు అనమాట. నేను 3 కేజీలకు కూడా 360 గ్రాముల ఉప్పునైతే వేసుకున్నాను. వీటికి 2 స్పూన్ల పసుపు వేసుకోవాలి. ఇది వేసాక వీటిని కింద పైన బాగా కలిపేయాలండి. మనం కలిపేటప్పుడు పెట్టుకున్న ఇలా చెక్కదైనా స్టీల్దైనా ఏ స్పూన్ పెట్టినా అది కూడా తడి లేకుండా చూసుకోవాలి. మనం ఎంత తడి లేకుండా చూసుకుంటే పచ్చడి, ఈ నిల్వ పచ్చడి అంత బాగుంటుందన్నమాట. మనకి 1 ఇయర్ వరకు కూడా పాడవదు. ఇగోండి, ఇలా మొత్తం కలిపేశాక మనం బకెట్ని ఇలా కింద పైన ఇలా మొత్తం కలుపుకుంటూ చేస్తే ఈ ఉప్పు అనేది కింద వరకు వెళ్ళిపోతుంది. దీన్ని మూత పెట్టేసి నెక్స్ట్ డే చూస్తే చూడండి, మనం బకెట్ నిండా అయితే వచ్చాయి కదా. ఇవి మగ్గుతుంటే అలాగ కొద్దిగా తగ్గుతుంది, తగ్గుతూ వాటర్ అనేది ఎక్కువ వస్తుంది అనమాట. చూడండి వాటర్ వచ్చింది. ఇది మనం ఈ 3 రోజులు కూడా ఒక్కసారి ఇలా కలిపేసి మళ్ళీ మూత పెట్టేయాలండి. ఇది వచ్చేసి రెండో రోజు. రెండో రోజుకి చూడండి వాటర్ ఇంకా కొంచెం ఎక్కువైందనమాట. ముక్కలు మగ్గుతూ దగ్గరగా అయిపోతాయి. నెక్స్ట్ వచ్చేసి ఇది మూడో రోజు అండి. మూడో రోజుకి ఇంకా ముక్కలు బాగా మగ్గిపోయి మనం వీటిని కలిపేసి మనం చేత్తో వీటిని మొత్తం పిండేయాలండి. చెయ్యి కూడా బాగా కడిగి తడి లేకుండా ఆరబెట్టుకున్నాక వీటిని పిండాలి. ఇగోండి ఇలాగా కొద్దిగా మెదిపేసి వీటిని అయితే వాటర్ అయితే లేకుండా గట్టిగా పిండుకొని మనం వీటిని పల్లెల్లోకి తీసుకోవాలి. ఇవన్నీ మొత్తం ఈ వాటర్ నుంచి ఈ టమాటా ముక్కల్ని ఇలా గట్టిగా పిండుకొని సపరేట్ చేసేసి రెండు సపరేట్గా అయితే మనం 3 రోజులు అయితే ఎండలో పెట్టాలండి వీటిని. ఇగోండి సపరేట్ చేసాం కదా. ఈ వాటర్ని మనం ఒక పళ్ళెం లేదా వెడల్పుగా ఉన్న బేసిన్లో వేసుకుంటే మనకి తొందరగా ఆరుతుంది అన్నమాట ఎండలో. వాటర్ కూడా కొంచెం మనం ఎండలో కొంచెం ఇంకాలండి వాటరు. కొంతమంది వాటర్ అయితే ఎండలో పెట్టరు, అలాగైతే పచ్చివాసన అనేది పోదు. ఈ వాటర్ని కూడా ఇలా ఎండలో పెట్టుకోవాలి. ఇంకోండి ముక్కల్ని ఇలాగా కాటన్ క్లాత్ లేదా రైస్ బ్యాగులు ఉంటాయి కదా, వాటిపైన ఆరబెట్టుకుంటే మనకి 3 రోజుల్లో నీట్గా ఆరిపోతాయి అన్నమాట. 3 రోజులు అయ్యేసరికి వాటర్ చూడండి కొంచెం ఇంకింది, ఇలా వచ్చిందనమాట. ఇప్పుడు మూడో రోజు మనం ఈ పచ్చడిని అయితే రెడీ చేసుకోవచ్చు. ఈ చింతపండు ఉంది కదండి, ఈ టమాటోలకి మనకి 3 కేజీల టమాటోలకి చింతపండు కూడా 1 కేజీ టమాటోకి 120 గ్రాముల చింతపండునే తీసుకోవాలి. ఇప్పుడు ఇవి 3 కేజీలు కదండి పళ్ళు, 3 కేజీలకి 360 గ్రాముల చింతపండు, 360 గ్రాములు కారం తీసుకోవాలి. నేనైతే 400 గ్రాముల చింతపండు తీసుకున్నాను. అందులో మనం ఈ చింతపండులో చిన్న చెత్త తొక్కు లాంటి ఉంటుంది కదండి, అలా అంతా తీసేస్తే మనకి అక్కడికి కరెక్ట్గా వస్తుందన్నమాట. వీటిని ఇప్పుడు ఇందులో నానబెట్టాలండి వాటర్లో. ఈ కారం చింతపండు మ్యాక్సిమం 5-6 గంటలు అయితే నానబెట్టుకోవాలి ఈ చింతపండుని. కారం అయితే నానబెట్టిన అవసరం లేదు, మనం పచ్చడి రుబ్బేటప్పుడు వేసుకోవచ్చు. లేదంటే మనకి నచ్చితే ఇలా కూడా ఈ చింతపండు కారం ఈ వాటర్లో నానబెట్టేయవచ్చు, ఏం కాదు. ఇలా నానినా కారం అనేది బాగుంటుంది. నేనైతే కారం చింతపండు నానబెట్టేసానండి. ఇంకా ఉదయాన్నే నేను 10 గంటలకైతే నానబెట్టాను. దీన్ని వచ్చేసి నేను ఈవినింగ్ రుబ్బుతాను. అప్పటికి చింతపండు అనేది బాగా నానుతుంది ఇందులో. ఇది బాగా కలిపేశాక మనకి ముక్కలు కూడా బాగా ఆరిపోయాయి కదా, వాటిని పొడి చేసి ఇందులో వేసేయాలి. ఇగోండి ముక్కలు కూడా బాగా ఆరిపోయి వీటిని మిక్సీ పట్టేయాలన్నమాట. మిక్సీ పట్టేసి వీటిని పొడిలాగా తయారు చేయాలి. ఇగోండి ఇలా పొడి తయారవుతుంది. ఈ పొడిని కూడా మనము ఆ వాటర్లో వేసేయాలి. ఇది కూడా నానుతుంది వీటితో పాటు. మనం రుబ్బుకునేటప్పుడు పచ్చడి అంతా కరెక్ట్గా ఉంటుందన్నమాట. ముందు అన్నీ నానబెట్టేసుకుంటే మనం రుబ్బేటప్పుడు ఒకటొకటిగా వేయనవసరం లేదు. ఇలా నానబెట్టుకుంటే అప్పటికప్పుడు అలా రుబ్బుకోవచ్చు మనం. ఇంకా అప్పుడేమి ఇందులో వేయనవసరం లేదు. ఇలా ఇగోండి అన్నీ కలిపేసి వీటిని అయితే పక్కన పెట్టేసాను. పక్కన పెట్టాక ఇందులోకి ఒక 4 స్పూన్ల ఆవాలు, 1 స్పూను మెంతులు వేయించాలి. వేయించేసి చల్లార్చాక వాటిని పొడి చేయాలి. నేనైతే ఇవంతా మగ్గబెట్టేశాక వాటిని వేయించేసి అయితే చల్లార్చానండి, పక్కన పెట్టాను. ఇవైతే కలిపేసి పక్కన పెట్టేసాను కదా. ఇగోండి వీటిని కూడా పొడి చేసేస్తున్నాను అనమాట. పొడి చేసేసి ఈ పొడిని కూడా ఇందులో వేసేస్తాను. ఇవి వేసేసాక ఈవినింగ్ అయితే నేను ఇంకా ఈ పచ్చడిని రుబ్బేస్తాను అనమాట. మనకి 4 గంటలు 5 గంటలు నానితే సరిపోతుంది ఈ చింతపండు అనేది. ఎక్కువైనా ఒక గంట ఎక్కువైనా నానొచ్చు, పర్లేదు, బాగా నానుతుంది అనమాట. అలా చింతపండు బాగా నానితే మనకు రుబ్బేటప్పుడు తొందరగా మెదిగిపోతుంది అనమాట. ఇగోండి ఈ పొడిని కూడా ఇందులో వేసాను. ఈ పొడిని కూడా వేసాక ఒక గంట మళ్ళీ నానబెట్టేసానండి. నానబెట్టేసి బాగా అయితే నానిపోయింది. ఈవినింగ్ అంటే నేను ఇంకా 7-8 అయిపోయిందండి. నేను మార్నింగ్ 10కి అయితే వీటిని నానబెట్టాను. 5 గంటలు అయితే నానితే సరిపోద్ది. కానీ నేను పనులన్నీ చేసుకొని ఇంకా వీటికి తడేమీ తగలకూడదు కదా, నేను నైటు 7కి అయితే వీటిని గ్రైండర్ వేసుకున్నాను అనమాట. ఇగోండి మొత్తం అయితే నానిపోయేలాగా చింతపండు అనేది పూర్తిగా నానిపోయిందండి. అప్పుడు గ్రైండర్ వేసుకున్నాను నేను. నైట్ 7కి అయితే గ్రైండర్ వేసాను. ఇగోండి మొత్తం అయితే గ్రైండర్ వేస్తాను. పచ్చడి మొత్తం మనం గ్రైండర్ వేసాక ఇగోండి మెత్తగా మెదిగిపోయింది అనమాట. ఈ పచ్చడి గ్రైండర్ వేసేటప్పుడే దీనికి మనం కొంచెం ఆయిల్ని వేడి చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ ఆయిల్ చల్లారాక మనం ఈ పచ్చడిలో వేసేయాలి. ఇలా ఆయిల్ వేసి ఉంచేస్తే మనకి పచ్చడి అనేది సంవత్సరం వరకు మనం ఇలా ఉంచేసుకోవచ్చు, పాడవదు. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు కొద్ది కొద్దిగా తీసేసి అయితే దీన్ని పోపు పెట్టుకోవచ్చు. ఇలా ఆయిల్ వేసి ఉంచుకోవడం వల్ల ఏంటంటే పచ్చడి పొడి పొడిగా అవ్వకుండా మనం పచ్చడిని రుబ్బేటప్పుడు ఎలా ఉందో మనం మళ్ళీ 1 ఇయర్ తర్వాత చూస్తే మనకు అలానే ఉంటుందండి. ఇదే ఆయిల్ అనేది తక్కువ ఉందంటే ఈ పచ్చడి పైన ఆయిల్ వేయకుండా ఓన్లీ పచ్చడిని మనం స్టోర్ చేస్తే పైన ఉన్నదంతా పొడి పొడిగా అయిపోతుంది అనమాట. అలా కాకుండా మనం ఇలా ఆయిల్ వేసి ఉంచుకుంటే ఈ ఆయిల్లో ఈ పచ్చడి అనేది ఫ్రెష్గా ఉంటుంది. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసి పోపు పెట్టుకోవచ్చు. ఇంకోండి నేను నైట్ అయితే ఇంకా ఆయిల్ అయితే వేసి పెట్టేశాను కదా, మార్నింగ్ చూస్తే ఇలా ఉందన్నమాట పచ్చడి. ఇప్పుడు ఇందులోంచి నేను నాకు కొంచెం అవసరమైనంత పచ్చడి అయితే తీసి పోపు పెట్టుకుంటాను. ఉన్నదైతే స్టోర్ చేస్తాను. ఇగోండి పోపు కోసం అయితే అన్నీ రెడీ చేసుకున్నాను. ఆయిల్ వేడెక్కాక ఆవాలు జీలకర్ర వేసుకొని ఇక కొద్దిగా వేగాక శనగపప్పు మినపప్పు వేసుకోవాలి. మనం పచ్చడి ఎంత తీసుకుంటున్నామో దానికి సరిపడా పోపు దినుసులు అయితే తీసుకోవాలండి. మనకి పోపు కూడా కొంతమందికి ఎక్కువగా ఇష్టం ఉంటుంది, దాన్ని బట్టి వేసుకోవచ్చు.
ఇదిగోండి, ఇవన్నీ వేగాక ఎండుమిర్చి వేసుకోవాలి. ఈ ఎండుమిర్చి కొద్దిగా వేగాక అయితే మనం వెల్లుల్లి రబ్బలు, పొట్టు తీసిన వెల్లుల్లి రబ్బలను అయితే వేసుకోవాలండి. వెల్లుల్లి రబ్బలు ఏంటంటే లాస్ట్లో వేసుకుంటే మంచిది, ఫస్ట్ వేస్తే బాగా వేగిపోతాయి. అలా వేగకూడదు, ఇవి లైట్గా దీనిలో ఉన్న పచ్చిదనం పోతే సరిపోతుంది. ఇవి ఏంటంటే ఈ పచ్చడిలో మనకి ఈ ఎండుమిర్చి వెల్లుల్లి అనేది చాలా బాగుంటుందండి. వీటిని కూడా మనం సైడ్కి అయితే తీయనవసరం లేదు, వీటిని ఎక్కువగా తినొచ్చు, అంత బాగుంటుంది అనమాట పచ్చడిలో. అందుకు ఈ వెల్లుల్లి మాడినట్టు వేగకూడదండి, తడిపోయినంత వరకు వేగితే సరిపోతుంది. లాస్ట్లో కొద్దిగా కరివేపాకు వేసి అది వేగాక ఇంకోండి మనకి ఎంత పచ్చడి కావాలో అంత తీసుకొని మనం పోపు పెట్టేసుకుంటే మనకి పచ్చడి అనేది రెడీ అయిపోతుందండి. మనకి ఈ పోపు పెట్టిన పచ్చడి అయినా పోపు పెట్టకుండా స్టోర్ చేసిన పచ్చడి అయినా 1 ఇయర్ అయితే నిల్వ ఉంటుందండి. అస్సలు అది పాడవదు, టేస్ట్ కూడా ఏం మారదు. జస్ట్ కలర్ మారితే మారచ్చు, అది కూడా చింతపండు మనం కొత్త చింతపండు వేసుకుంటే కలర్ కూడా మారదండి. పాత చింతపండు అయితే కొద్దిగా కలర్ అనేది డార్క్ వచ్చేస్తుంది. ఇగోండి పచ్చడి అయితే పోపు పెట్టేసాను. నాకైతే పచ్చడి బాగా వచ్చిందండి, చాలా బాగుందన్నమాట. ఈ పచ్చడిలో ఉన్న పోపు కూడా మనం వదలకుండా తినచ్చు, అంత టేస్ట్గా అయితే వచ్చింది. ఇదిగోండి పచ్చడి అయితే అయిపోయింది. ఇది చల్లగా అయ్యాక అయితే దీన్ని ఒక గాజు బౌల్లోకి తీసుకుంటాను. పచ్చళ్ళు ఏవైనా పింగాణి లేదా గాజు బౌల్లో తీసుకుంటే మంచిదండి, మనకి స్టోర్ కూడా ఉంటుందన్నమాట ప్లాస్టిక్ వాటికంటే. ఇంకోండి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇంకా మిగతాది ఉంది కదా, దీన్ని అయితే ఇంకా పింగాణి దీంట్లో వేసుకుంటాను. ఇగోండి ఆయిల్ అయితే నైట్ వేసాను కదా, ఆయిల్ అనేది దీంట్లోనే ఉంచాను అన్నమాట. ఈ ఆయిల్ ఎంత ఎక్కువ ఉంటే మనకి పచ్చడి అంత పాడవకుండా ఉంటుంది. మనం పచ్చడి కొద్ది కొద్దిగా పోపు పెట్టుకునేటప్పుడు కొద్ది కొద్దిగా పచ్చడితో పాటు ఈ ఆయిల్ అనేది వచ్చేస్తుంది కదా, అలా యూజ్ అయిపోతుంది అనమాట మనకి. ఇగోండి ఈ పింగాణి దాంట్లో వేసుకున్నాను నేనైతే. ఇందులో పచ్చళ్ళు వేస్తే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. దీని ఫ్లేవర్ కూడా చాలా బాగా వస్తుందన్నమాట. మనం ఈ పింగాణి బౌల్లో వేసుకొని మూత తీసేటప్పుడు దీని స్మెల్ చాలా బాగుంటుంది. పచ్చళ్ళు ఎక్కువగా మనకి వీలైనంత వరకు ఇలా పింగాణి బౌల్స్లో ఉంచుకుంటేనే మంచిది. నేనైతే ఇంకా ఈ పోపు పెట్టింది అయితే పింగాణి బౌల్లో ఉంచాను. ఇంకోండి ఇంకా ఈ లాస్ట్లో ఉన్న ఆయిల్ అంతా ఇలా పైన వేసేసి దీన్ని ఒక కవరు లేదా కాటన్ క్లాత్తో దీన్ని మూత పెట్టేసి ఒక కాటన్ క్లాత్తో మనం దీనిపైన కవర్ చేస్తే సరిపోతుందండి. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసి వాడుకోవచ్చు. ఇంకోండి ఇలా మూత పెట్టేసుకోవాలి. ఈ మూతని మనం ఒక క్లాత్ లేదా కవర్తో పైన క్లోజ్ చేసేస్తే సరిపోతుంది. ఇదండి టమాటా పచ్చడి చేసుకునే విధానం అయితే.
ఇలా చేసుకుంటే పచ్చడి అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి. ఇంకోసారి చెప్తున్నాను చూడండి, కేజీ టమాటో పళ్ళకి 120 గ్రాముల ఉప్పు, 120 గ్రాముల చింతపండు, 120 గ్రాముల కారం తీసుకుంటే మనకి పచ్చడి అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. కొత్త వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు. ఇంకోటి ముక్కలు ఇంకా వాటర్ కూడా ఎండలో పెడితేనే బాగుంటుందండి పచ్చడి అనేది. ఇలా కనుక చేసుకుంటే పచ్చడి అనేది నీట్గా వస్తుందన్నమాట. ఇంకో విషయం ఏంటంటే పచ్చడిని మనం పోపు పెట్టుకునేటప్పుడు కొంచెం ఇంగు వేసుకుంటే పచ్చడి అనేది ఇంకా టేస్ట్ బాగుంటుందండి. నచ్చినట్టయితే ఇంగు కూడా వేసుకోండి. ఇలా చేస్తే పచ్చడి అనేది చాలా బాగుంటుంది. సో ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి. Thank you for watching.